హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు దేవతా విగ్రహానికి ఎదురుగా నిలబడి ఎందుకు ప్రార్థన చేయరాదో తెలుసుకుందాము. పిల్లలు దేవతా విగ్రహానికి ఎదురుగా నిలబడి ఉంటే పక్కకు జరుగు అని పెద్దలు మందలిస్తారు. అనేక దేవాలయాల్లో ఈ సమస్య లేకుండేలా ఎదురు భాగంలో ఇనుప కంచెను నిర్మిస్తారు. విగ్రహాన్ని సూటిగా కాక కాస్త ఎడంగా కుడివైపుకు కానీ ఎడమవైపు కానీ నిలబడి దేవునిని చూస్తూ ప్రార్థించవచ్చు. సూటిగా దేవుని దృష్టి పడేలా కాక 30 డిగ్రీలు పక్కగా చేతులు జోడించి నిలబడి ప్రార్థన చేయాలి. దేవతా విగ్రహం నుండి వెలువడే దైవ కృపాశక్తి సర్పగతిలో తరంగాలుగా ప్రవహిస్తూ భక్తుడిని చేరుతుంది. కావున విగ్రహం వద్ద ఉన్నప్పుడు చేతులు జోడించి కళ్ళు మూసుకొని పరిపూర్ణంగా దైవధ్యానంలో మునిగి ఉండాలి. అలా చేతులు జోడించి ఉండటం వలన మెదడు నుండి ప్రాణశక్తి శరీరమంతటా వ్యాపిస్తుంది. చేతిలోని ప్రతి వేలు విభిన్నమైన శక్తిని కలిగి ఉంటుంది. కావున అలా నమస్కారం పెట్టి ఉంచడం ద్వారా శారీరక బలం మరియు బుద్ధి బలం మరియు ఆత్మవిశ్వాసం పొందబడతారు. మానవ దేహం సూటిగా దైవ విగ్రహం నుండి వెలువడుతున్న దివ్య కిరణాలను భరించలేదు. కావున విగ్రహానికి సూటిగా నిలబడి ప్రార్థన చేయరాదని పురాణంలో చెప్పబడినది. అందుకే మన పెద్దలు కానీ మన పూజారులు కానీ విగ్రహం ఎదురుట నిలబడకూడదని పక్కకు జరుగని జరిపిస్తారు. దయచేసి ఇది అందరూ గమనించి విగ్రహం ఎదురుగా ఎవరు నిలబడకుండా దేవుని పూజలు చేస్తారని మనవి చేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Karnati Srinivas 555. Thank you very so much.